మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
చాలామంది యువకుల్లో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. వివాహం అయిన తర్వాత చాలామందికి సంతానం కలగడం లేదు. ఎందుకంటే వీళ్ళు పెళ్లి చేసుకోవడమే లేటు. లేట్ అంటే 30 లోపు చేసుకునే వాళ్ళు తక్కువ. 30 మీదే, 30, 35, 36, 40 దాకా ఈ మధ్యన పెళ్ళిళ్ళు అవుతున్నాయి. ఈ మధ్యన పెళ్ళిళ్ళు అయినప్పుడు వీళ్ళు చేసే ఉద్యోగాలు కానీ వ్యవహారాలు ఏదైనా కానీ వాళ్ళు చేసేటువంటి పనుల్లో ఇవన్నీ కూడా మనకి తినే ఆహారంలో ఈ మనుషులు ఒక ఈ బలం, వీర్య వృద్ధి తగ్గిపోతుంది. ఆ వీర్య వృద్ధి తగ్గిపోయినప్పుడు సెక్సువల్గా కూడా చాలా వీక్ అయిపోతున్నారు. అందువల్ల ఈ సాఫ్ట్వేర్ చేసేవాళ్ళు చాలామంది పెళ్ళిళ్ళు చేసుకొని కొంతమంది 3 నెలలకు 6 నెలలకి విడాకులు తీసుకుంటున్నారు. తర్వాత కొంతమంది 5-6 ఏళ్ళు అయినా సంతానం కావడం లేదు. ఎందుకంటే వీళ్ళు ఏజ్ పెరిగిపోతుంది. రెండవది, సంతానం పుట్టవలసినటువంటి సమయంలో వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు, పెళ్ళిళ్ళు కావడం లేదు. ఈ యొక్క ఈ అనర్థాలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే అన్నీ మనం లేనిపోని అన్నీ తెచ్చిపెట్టుకునేవన్నీ. కాబట్టి సరైన సందర్భానికి ఇప్పుడు 20, 25 వరకు చదువు, ఉద్యోగం దీని మీద ఆశపడి ఉంటారు. అక్కడి నుంచి ఏదో సంపాదన కావాలని 30 వరకు వెయిటింగ్లో ఉంటారు. ఆడపిల్ల కానీ మగవాడు కానీ 30 తర్వాతనే వీళ్ళు పెళ్ళికి తయారవుతున్నారు. పెళ్ళి 30 తర్వాత అయ్యేసరికి వీళ్ళు చాలామంది ఈ యొక్క వీక్నెస్కు బలి అవుతున్నారు. వీక్నెస్ అయిపోతుంది. ఆ వీక్నెస్ వల్ల సరైనటువంటి ఆహారం ఉండదు, సరైనటువంటి బలం ఉండదు, తర్వాత వీర్య వృద్ధి ఉండదు. మనిషికి చాలా వరకు బలహీనత పడి ఆ పెళ్లి చేసుకున్న తర్వాత కొంతమందికి ఈ బలహీనత వల్ల కొంతమందికి తర్వాత ఆ యొక్క ఈ ఎందుకంటే స్త్రీ పురుషుల యొక్క సరైన పద్ధతిలో ఆ బలాబలాలు అంటే స్త్రీకి ఆ అండం రిలీజ్ కావాలి, పురుషుడికి వీర్య వృద్ధి సరిగా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే సంతానానికి ఉపయోగం, సంతానం పుడతారు. ఊరికే ఇక అనవసరంగా హాస్పిటల్కి పోవడం, చెక్కింగ్ చేసుకోవడం, టెస్ట్ చేసుకున్న వాళ్ళు తిని వాళ్ళు చెప్పి మూలిక గోళీలు వాడడం, ఆ మూలిక గోళీలతోటి ఆ మందులతోటి ఉన్న బలము పోతుంది, ఉన్న మతి పోతుంది. దానివల్ల ఇంకా అసలు సంతానం కలిగే అవకాశం ఉండదు. తర్వాత దానికి ఇంకా వేరు వేరే మార్గాలు చెప్తారు వాళ్ళు. టెస్ట్ ట్యూబ్ అంటారు, టెస్ట్ ట్యూబ్ అని. తర్వాత ఇంకొక రకం చెప్తారు, ఇంకో రకం, ఇట్లా ఇలాగ అనేక అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు ఆడపిల్ల అయితే తోక మిరియాలు ఏం తోక మిరియాలు దొరుకుతాయి. తోక మిరియాలు ఒక పావు కిలో తోక మిరియాలు తెచ్చి పొడి చేసి ఆ పొడిని ఆ మొత్తం అయిపోయి పొద్దున సాయంత్రం పాలలో కలుపుకొని తాగాలి. తాగితే గర్భదోషం, గర్భ దోషంలో ఏమున్నా పోతాయి.
తర్వాత సంతానం కలగడానికి అవకాశం వస్తుంది. అట్లా అది వాడుకోవచ్చు. రెండోది కొన్ని మూలికలు ఉన్నాయి. ఈ ఊడిగ వేరు, కానుగ వేరు, తెల్ల జిల్లేడు వేరు, తెల్ల మూలిక, ఇలాంటివన్నీ కొన్ని ఉన్నాయి. ఈ ఏర్లు ఏదైనా కానీ డేట్స్ వచ్చినప్పుడు ఆ ఏరు యొక్క బెరడు తీసి బర్రె పెరుగులో ఎండబెట్టి పొడి చేసి బర్రె పెరుగులో 3 రోజులు తినాలి. డేట్స్ ఉన్నప్పుడు ఆ 3 రోజులు తింటే గర్భదోషాలు పోయి సంతానానికి అవకాశం ఉంటుంది. ఇటువంటివన్నీ చాలా ఉన్నాయి చిట్కా వైద్యాలన్నీ. ఇవన్నీ కూడా కొన్ని తెలుసుకోవాలి. తెలుసుకుంటే మేము రాసిన నాటు వైద్యం పుస్తకంలో ఇవన్నీ చిట్కాలన్నీ ఉన్నాయి. మీరు అయినా దాన్ని వాడుకోవచ్చు. కాబట్టి సంతానం పెద్ద సమస్య కాదు. కాబట్టి ఇందులో స్త్రీ పురుషులు ఇద్దరిలో కూడా సరైనటువంటి బలము, వీర్యవృద్ధి, తర్వాత గర్భదోషం లేకుండా ఏంటి ఉన్నప్పుడే మంచి సత్పురుషులైనటువంటి సంతానం, మంచి సంతానం కలుగుతుంది. సంతానం కూడా బలాఢ్యులుగా ఉంటారు. లేకపోతే ఆ సంతానాన్ని కూడా ఏదో లేనిపోయిన రోగాలు రావడం, వాళ్ళతో కష్టపడడం, తర్వాత పేపర్లు ఇస్తుంటారు, మా చిరంజీవి ఏది పేరు లేని చెప్పలేనటువంటి రోగం వచ్చింది, ఈ రోగానికి 10 కోట్లు 20 కోట్లు ఖర్చు అవుతుంది, ఒక ఇంజక్షన్ కోటి రూపాయలు, ఇట్లా ప్రకటనలు ఇస్తుంటారు. సిగ్గుపడాలి, ఇటువంటి ప్రకటనలు ఇవ్వడానికి సిగ్గుపడాలి. దానికి ట్రీట్మెంట్ చేసుకోవడం సింపుల్ పోయేదానికి ఇటువంటివన్నీ చేసి మందిని కన్ఫ్యూజ్ చేసి పారేస్తుంటారు. తర్వాత దాతలు ఇవ్వండి అంటాడు, ఎవడో పనికి మాలాడు అడ్డగోలకి సంపాదించాడు ఎవడో ఇస్తాడు, 1 కోటి రూపాయలు ఇస్తాడు. అట్లా ఇంకా ఆశపడి అటువంటి ప్రకటనలే చేస్తుంటారు. ఇవన్నీ నమ్మకూడదు, ఇవన్నీ వదిలేయాలి. ఎందుకంటే పుట్టే పిల్లలు పుట్టుకతోనే బలాఢ్యులుగా బలంగా ఉండాలి. ఈ రోగాలు తెచ్చి పెట్టుకున్న రోగాలు ఎంతమంది ఉంటారు. ఈ కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు మళ్ళీ మధ్యలో పోయారు, చనిపోయారు అనుకోండి, అప్పుడు మళ్ళీ బాధే. కనుక ఇవన్నీ ఆలోచించాలి. ఆలోచించి కాబట్టి మనకు కావాల్సినటువంటి ఈ మూలికా విశేషాలు మనం ఆయుర్వేదంలో వాడుకుంటే ఎంత సుఖంగా ఉంటుంది, మీకు తేలిగ్గా ఉంటుంది, మీ ఖర్చులు కాదు, డబ్బు ఖర్చు కాదు, ఎక్కువ పరిశాన్ ఉండదు, బాధపడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇవన్నీ మీరు తెలుసుకోవాలని చెప్పి మనం చేస్తూ కోరుతున్నాను.